అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. ధర్మవరంలో గవర్నమెంట్ కాలేజీ గ్రౌండ్ నందు శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగినది. అందులో భాగంగా అక్కడ మేము శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి పూలు కట్టడానికి, అలంకరణ చేయడానికి వెళ్ళాము. అందులో భాగంగా ఇదిగోండి చూస్తున్నారు కదా, పూలు కడుతున్నాము. I mean దిండ్లు వస్తాయి, అవి కట్టి జాయిన్ చేసి కట్టాలన్నమాట. ఇందులో భాగంగా ఫుల్ వీడియో ఉంటుంది, అందరూ కూడా స్కిప్ చేయకుండా చూసి ఆ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణం చూడాలని మనవి. అంతేకాకుండా అందరికీ ఒక చిన్న మనవి, ఎవరైనా కానీ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది ఇంకా రెడీ చేస్తున్నప్పుడు ఇక రండి, వీడియో మొత్తం కళ్యాణం ఫుల్ వీడియో అంతా పెడతాను చూడండి. జై శ్రీరామ్. గోవింద గోవింద. ఈ కళ్యాణంకి ముఖ్య అతిథులుగా వేచేసిన వారు సత్యకుమార్ యాదవ్ గారు, అంటే మా ధర్మవరం ఎమ్మెల్యే ప్లస్ మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి. అంతేకాకుండా పరిటాల శ్రీరామ్ గారు, ఇంకా తిలకం మధుసూదన్ రెడ్డి గారు కూడా వేచేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగినది. ఇదిగోండి చూస్తున్నారు కదా, వచ్చారు, ఏం చేశారు సత్యకుమార్ యాదవ్ గారు, పరిటాల శ్రీరామ్ గారు, తిలకం మధు తిలకం మధుసూదన్ గారు వేచేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా. ఇక స్వామివారికి కళ్యాణం స్టార్ట్ అవుతుంది చూడండి. జై శ్రీరామ్, గోవింద.
చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీమతో మంగళకర విజయవల్లినాయికా నమః. రత్నఖచిత సింహాసనం సమర్పయామి. ధ్యాయామి. ప్రతిపకశ్రేణి భీషణాయ నమః. జయగుణసోమభూషణాయ నమః. ప్రతిభయస్థానతారణాయ నమః. తన్నశ్చక్ర ప్రచోదయాత్. జై బోలో సుదర్శన భగవాన్ కీ గోవింద. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద.
అయ్యా అందరూ దయ ఉంచి.
అన్నట్టు మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను కదా, ఈ కార్యక్రమం మొత్తం టోటల్ స్పాన్సర్షిప్ వచ్చి శ్రీమతి గొత్తి భారతీదేవి గారు, శ్రీ గొత్తి సుధాకర్ నాయుడు గారు. ఈ దంపతులు ఇద్దరూ కూడా ఈ కళ్యాణ కార్యక్రమం చేయదలిచిన కార్యక్రమం అందుకు మన ధర్మవరం కాలేజీ గ్రౌండ్లో ఈ శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయడం జరిగినది. ఇక కళ్యాణం వీడియో కూడా ఉంటుంది టోటల్ చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే శ్రీ శ్రీదేవి భూదేవి శ్రీనివాస కళ్యాణం టోటల్ చూడొచ్చు. మనం ఈ కళ్యాణం చూడాలంటే ఎక్కడా కూడా చూడలేం, అంత బాగా చేశారు స్వామి వాళ్ళు. చూడండి, గోవింద గోవింద.
సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సదానలక్ష్మి సదా పాలయ అమ్మ సదానలక్ష్మి సదా ఓం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
పాలయ తన్నో సంతానలక్ష్మి ప్రచోదయాత్ స్వాహా.
జయ కమలాసిని సత్య చిదాగి
మీరు ఇటువైపు చూసుకున్నట్టయితే శ్రీ శ్రీదేవి భూదేవి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. అటు పక్క ఇంకొక పక్క స్వామివారికి హోమ కార్యక్రమం కూడా జరుగుతుంటుంది. ఆ వీడియో కూడా చూడండి. హోమం అయిపోయిన తర్వాత కళ్యాణం మంగళధారణ ఉంటుంది.
ప్రబోధినీం శ్రియం దేవీం వపయే శ్రీర్మా దేవీం స్వాహా.
తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతేం తృప్తాం దర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామయోపక్వయే శ్రియం స్వాహా.
చంద్రాం ప్రభాసామి సాత్మనం దేవ్య లోకే దేవదగ్నాముదారాం.
తాం పద్మినీమే శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్య తాం త్వాం.
జై శ్రీరామ్. చూస్తున్నారు కదా, ఇటువైపు హోమ కార్యక్రమం, ఇదిగోండి స్టేజ్ పైన స్వామివారికి కళ్యాణ కార్యక్రమం ఇదొక వైపు అదొక వైపు జరుగుతూనే ఉంది. ఈ హోమం కార్యక్రమం అయిపోయిన తర్వాత కళ్యాణం స్వామివారికి మంగళధారణ ఉంటుంది చూడండి. ఇదిగోండి, ఇక హోమ కార్యక్రమం అయిపోయింది. ఇక పూర్ణాహుతి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ పూర్ణాహుతి అయిపోయిన వెంటనే ఇక స్వామివారికి కళ్యాణం, మంగళధారణ, జీలకర్ర బెల్లం మొదలగునవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి.
ఈ పూర్ణాహుతితో హోమం కార్యక్రమం సంపూర్ణం. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈ దంపతులే చేస్తున్నది. వీరొచ్చి శ్రీమతి గుత్తి భారతీదేవి గారు, శ్రీ గుత్తి సుధాకర్ నాయుడు గారు, వీరి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం మొత్తం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం జరిపిస్తున్నది ఆ దంపతులిద్దరు.
ఎవరు నిలబడకండి, అందరూ కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి.
అందరూ కూడా నమస్కరించుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద. రెండు చేతులు జోడించి చెప్పాలి. గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
గట్టి వాద్యం. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం గురు.
కంటే మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు, సుప్రతిష్ఠితమస్తు, మంగళం భగవ.
మంగళం భగవాన్
ఇదిగోండి చూస్తున్నారు కదా, మాంగళ్యధారణ అయిపోయిన తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా చూడండి. గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద
ఎల్లని తోరణలు నొచ్చిన
గోవింద గోవింద.
நான் வரணமாயிரோஜுலவாலம் செய்து நராண நம்பினாடு
ఇదిగోండి ఫైనల్గా స్వామివారి కళ్యాణం అయిపోయినది. చిన్న చిన్న ఆటలు ఉంటాయి కదా, అవి కూడా అయిపోయాయి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మంగళహారతి. ఈ మంగళహారతితో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అయిపోతుంది. గోవింద గోవింద.
அரியோமோனோ நின்னோடு
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.